ఇవి వచ్చేసి పెద్ద సైజు ఎద్దులు. ఓకే, మీకు ఇలా కూడా చూపిస్తున్నాను. బ్యాక్ చూపించాను కదా, ఇప్పుడు ఫ్రంట్ కూడా చూపిస్తున్నాను. ఎక్కువ మొత్తంలో అయితే పెద్ద సైజు ఎద్దులు అయితే మార్కెట్కి అయితే వచ్చినాయి. నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో ఉన్నాం. పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి ఇలాంటి హెవీ సైజ్ ఎద్దులు అయితే ఉంటాయి పెబ్బేరు మార్కెట్లో. ఒకసారి కావాలనుకున్న వాళ్ళైతే పెబ్బేరు మార్కెట్కి అయితే రావచ్చు. ఇక్కడైతే ఉన్నారు వీళ్ళు వ్యాపారస్తులు. ఒకసారి ధరలు అనేవి ఎంత ఉన్నాయి అనేది ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇవి చూడండి, బుల్స్, పెద్ద సైజు బుల్ ఇవి. ధర ఏం చెప్తారో ఒకసారి కనుక్కుందాం. ఇవి పెద్ద సైజు బుల్స్. అండ్ వీటి ధరలు ఎంత ఉన్నాయి అనేది ఒకసారి అయితే కనుక్కుందాం. ఇది చూడండి, దీనికైతే కాళ్ళ గజ్జలు కట్టింది. ఒకసారి అడుగుదాం రేటు ఏం చెప్తున్నారు ధర. అన్న, ఏం చెప్తున్నా అన్న రేట్ ఇది?
రేటు చెప్తాను.
ఆ?
వచ్చినా చెప్తాను అన్న.
వీళ్ళ సేట్ అయితే లేడంట, వచ్చినాక చెప్తాడు అంటుండు. ఇక్కడ వచ్చేసి సింగిల్ గిత్త ఇది. ఎక్కువగా అయితే వ్యాపారస్తులు ఉంటారు వీళ్ళు. వ్యాపారస్తులు కాబట్టి పెద్ద సైజ్ ఎద్దులు అయితే ఉంటాయి. ఒకసారి అడుగుదాం ఇక్కడ. అన్న, ఏం చెప్తున్నారు రేట్ ఇది? రేట్ ఏం చెప్పాను?
3.90 చెప్పిన.
3.90. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
ఆరు ఆరు వందలు ఉన్నాయి.
ఆరు ఆరు పళ్ళు ఉన్నాయా? ఏం పని చేసినా?
సేద్యాన్ని, ఏం పని?
సేద్యం పనేనా? బండవే?
సేద్యం.
సేద్యానివే. వ్యాపారమేనా? ఇవి ఒక జోడి ఉన్నాయి, ఇంకా ఉన్నాయి? ఇవి కూడా మీవేనా?
అక్కడిది మాది.
ఇవి కూడా వీళ్ళవేనంట. వీళ్ళ దగ్గర అయితే మొత్తం మూడు జోళ్ళు ఉన్నాయి ఇక్కడ. అవతల సైడ్ కూడా ఇవి కూడా వీళ్ళవేనంట. ఒకసారి అయితే చూద్దాం. అన్న, ఏం చెప్పిన అన్న రేట్ ఇవి? ఆ? ఇది వచ్చేసి మనిషి లేడు అంటుండు, వ్యాపారస్తుడే కానీ.
ఇక్కడ కూడా ఉంది, ఒకసారి అడుగుదాం. అన్న, ఏం చెప్తుండే ధర ఇది? ఆ? 1.90. ఎన్ని పళ్ళు అన్న?
ఏమో తెలియదు.
పళ్ళు తెలియదు. 1.90. ఇది వచ్చేసి 1.90 చెప్తుండే ఇతడు వచ్చేసి. ఇంత పెద్ద సైజ్ ఎద్దులు 2 వీక్స్ నుంచి, 2 వారాల నుంచి వస్తున్నాయి కదా, దేనికోసం వస్తున్నాయి అంటే మామూలుగా ఇంతకుముందు ఎప్పుడు రాకుండా మార్కెట్కి. పండుగ ఉందా ఏమన్నా? ఆహా. పెద్ద సైజ్ ఎద్దులు అంటే 2 వీక్స్ నుంచి అయితే ఇంత పెద్ద సైజ్ ఎద్దులు అయితే రాలా, ఇప్పుడే కనబడుతున్నాయి. అందుకే అడుగుతున్నాను నేను వీళ్ళని. ఎక్కువ ఇంతకు ముందు ఏంటంటే మన బక్రీద్ పండగకి అనుకుంటా, అప్పుడు ఫుల్గా అంటే పెద్ద సైజ్ ఎద్దులు చాలా వచ్చినాయి మార్కెట్కి. ఇప్పుడు అలాగే వస్తున్నాయి కాబట్టి ఆ డౌట్తోనే అడుగుతున్నా వీళ్ళని, ఏమన్నా పండుగ ఉందా అని. వీళ్ళంతా వ్యాపారస్తులు ఎక్కువ పెబ్బేరు మార్కెట్లోనే ఉంటారు వీళ్ళు. ఇలాంటి గిత్తలు అయితే ఉంటాయి. ఇక్కడైతే రేట్ అయితే నడుస్తుంది. ఏం అడుగుతున్నా మరి రేటు? మార్కెట్ మొత్తం ఫుల్గా ఉన్నాయి ఎద్దులు. వ్యాపారస్తులు ఏంటంటే మనకు రేట్లు అనేటివి పెద్దగా చెప్పరు, ఎందుకంటే వాళ్ళకి ఇబ్బంది అవుతుందంట. నేను చాలాసార్లు అడిగాను రేట్లు, కొద్దిగా ఇబ్బంది అవుతుంది మాకు, వేరే కొన్న కాడికి పోయినప్పుడు మాకు ఇబ్బంది అవుతుంది, అందుకే మేము రేట్లు ఎక్కువ అంటారు. ఎక్కువ రైతులే ఎక్కువగా అంటే మనకు అమ్ముడు పోవాలన్నట్లు అయితే రేట్లు అయితే చెప్తారు. ఇక్కడ ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేట్లు. అన్న, ఏం చెప్తున్నా రేటు?
1,60 చెప్తాను.
ఆ? 1,60,000. ఇది వచ్చేసి 1,60,000 చెప్తున్నా అంట. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
6 వందలు ఉన్నాయి.
ఆరు పళ్ళు. ఆరు పళ్ళ ఎద్దులు 1,60,000 అంటే ఇవి ధర వచ్చేసి పెబ్బేరు మార్కెట్లో.